ఎల్బీనగర్ నియోజకవర్గం వనస్థలిపురం పరిధి విజయపురి కాలనీలో విహార కిచెన్ నూతన బ్రాంచ్ను బుధవారం ఘనంగా ప్రారంభించారు. కార్యక్రమం అనంతరం నిర్వాహకుల్లో ఒకరైన విఘ్నేశ్వర్ మీడియాతో మాట్లాడుతూ, తక్కువ ధరల్లో నాణ్యమైన, రుచికరమైన ఆహారాన్ని భోజన ప్రియులకు అందించడమే మా ప్రధాన లక్ష్యం. ప్రజల అభిరుచులకు అనుగుణంగా శుద్ధమైన పదార్థాలతో తయారయ్యే ప్రత్యేక వంటకాలు ఇక్కడ అందుబాటులో ఉంటాయి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్, నిర్వాహకులు విఘ్నేశ్వర్, రాజేష్, రాజశేఖరరెడ్డి, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ విజయపురి కాలనీ రోడ్ నెంబర్ 1లో కొత్తగా విహార కిచెన్ అనేది స్టార్ట్ చేయబడింది. ఇక్కడ ఏంటంటే ప్రతిదీ చాలా నీట్గా అండ్ చాలా టేస్టీగా ఇవ్వడం జరుగుతుంది, అండ్ ఆల్సో వెరీ వెరీ హైజెనిక్గా. ఓకే, ఇక్కడ దీంట్లో ఇక్కడ ఏమేమి ఇక్కడ ఉంటాయంటే Korean and especially for the continental and Chinese, ఈ మూడు సెగ్మెంట్లో ఇక్కడ ప్రతిదీ సర్వ్ చేయబడుతుంది.
ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది మీకు ఈ వర్క్లో?
ఈ వర్క్లో దాదాపు ఈ 8 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్.
ఈ ప్రారంభోత్సవ ఆఫర్ ఏమైనా ఉన్నాయా?
ఎస్, ఉన్నాయి. ప్రతిదీ కూడా ప్రారంభ ఈ కాంటినెంటల్లో ప్రతిదీ కూడా ఆఫర్ కింద ఇవ్వబడుతుంది.
ఆన్లైన్లో స్విగ్గీ కానీ జొమాటో కానీ ఉన్నాయా?
ఎస్. ఎస్, ఉన్నాయి.
ఫ్రీ డెలివరీ ఉందా అలాంటి?
ఫ్రీ డెలివరీ ఉంది.
ఎంత రేడియేషన్లో ఉంటుంది?
Near to 3 to 4 kilometers.
ఎంత పర్చేజ్ చేయాలి? ఎంత పర్చేజ్ చేయాలి?
కంటిన్యూ.
విహార రెస్టారెంట్ కిచెన్ స్టార్ట్ చేస్తున్న శ్రీ విఘ్నేష్ గారికి, తర్వాత మీకు విఘ్నేష్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. ఈయన ఈ రెస్టారెంట్ను చాలా బాగా నడిపించి ఇంకా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ, వారికి భగవంతుడి ఆశీస్సులు ఉండాలని, దినదిన అభివృద్ధి చెంది ఇంకొక బ్రాంచ్ కూడా ఓపెన్ చేసే స్థితికి రావాలని కోరుకుంటూ ధన్యవాదాలు చెప్తున్నాను.
ఇలాంటి branch Thank you.
నా పేరు రియల్టర్ రాజేష్, మా మిత్రుడు విఘ్నేష్ అండ్ నేను ఇక్కడ 12 సంవత్సరాలుగా ఉంటున్నాం వనస్థలిపురంలో. ఎప్పుడైనా ఫ్రెండ్స్ తోటి సరదాగా బయటికి వెళ్ళి ఒక మంచి కాంటినెంటల్ ఫుడ్ తిందామంటే ఈ ఏరియాలో ఒక సరైన ప్లేస్ లేదు. అలాగే ఫ్యామిలీస్ తోటి ఎవరైనా వచ్చి కాస్త పీస్ఫుల్గా మంచి క్వాలిటీ హైజీనిక్ ఫుడ్ని, అది కూడా పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో ఎంజాయ్ చేస్తూ తీసుకుందామన్నా కూడా సరైన ఎక్విప్మెంట్, అంటే ఒక ఎన్విరాన్మెంట్ ఇక్కడ లేదన్నమాట. అన్నీ ఆలోచించి మన మిత్రుడు కూడా దీని గురించి ఒక సంవత్సర కాలంగా కొంచెం సర్వే చేసి, అన్ని రకాల ఎంక్వైరీలు చేసి, మంచి ఉద్దేశంతో, అది కూడా ఈ ఏరియా ప్రజలకు కాస్త అందుబాటు ధరలో ఉండేటట్టు, అంత హైజీనిక్గా మంచి కొన్ని ఇంపోర్టెడ్ క్వాలిటీ మెటీరియల్ వాడుతూ చాలా పీస్ఫుల్గా అందుబాటు ధరలోనే తీసుకొచ్చారు. తొందరలోనే ఇంకా కొన్ని మంచి బ్రాంచ్లు ఓపెన్ చేయాలని కోరుకుంటూ all the best.
Quality hygienics food తినాలి అని అంటే నియర్ బైలో అన్ని చిన్న చిన్న కెఫేసే ఉన్నాయి కానీ, అంటే రోడ్ సైడ్సే ఉన్నాయి కానీ, కెఫెటేరియా లాంటి ఇంత మంచి ఎన్విరాన్మెంట్లో హైజీన్గా మెయింటైన్ చేసే కెఫెటేరియాస్ ఇక్కడ లేవు. నా మిత్రుడు ఇక్కడ నియర్ బై ఓపెన్ చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. సో మా మిత్రుడు దినదిన అభివృద్ధి చెంది మంచి సక్సెస్ తీసుకోవాలని చెప్పేసి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. All the best, congratulations.
Thank you, thank you.